Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. రాజు కథ ఆంధ్ర కథ. రాజు వద్ద సలహాదారులు మంత్రులు తప్పుడు సలహాలు ఇస్తే ఇది ఆంధ్రా కూడా వర్తిస్తుంది అనే కథ మీరు వినండి. ఇలా ఓ రాజ్యంలో ఓ రాజు ఉండేవాడు. గతంలో రాజ్యం సుసంపన్నంగా పచ్చని పొలాలతో నిండి ఉండేది. రాజ్యం కలకలలాడుతూ ఉండేది. అయితే రాజు వద్దకు నేనే మేధావిని అని పోటీ పడుతూ నలుగురు మంత్రులు సలహాదారులు చేరారు. ఇంకేముంది, రాజువారి సలహాలను వింటూ పోవడం వల్ల రాజ్యంలోని ప్రజలు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఈ విషయం రాజుకు తెలియదు. మంత్రులు సలహాదారులు మాత్రం రాజుగారిని పొగుడుతూ రాజును మాటలతో మోసం చేస్తూ పరిపాలనను దిగజారుస్తారు. ఇది శత్రు రాజుకు తెలిసి ఆ రాజ్యంపై యుద్ధం ప్రకటిస్తారు. ఈ విషయం మంత్రులకు సలహాదారులకు రాజు వివరిస్తాడు. అప్పుడు సలహాదారులు మంత్రులు మేము ఉన్నాం కదా అని ధైర్యం చెబుతారు ఆ రాజుకు సలహాదారులు. యుద్ధం సిద్ధం, రాజుపై దండయాత్ర, రాజ్యంలోకి శత్రు సైన్యం వస్తారు, కోటలోకి ప్రవేశిస్తారు. ఇంత జరుగుతున్నా రాజుకు సలహాదారులు మంత్రులు మేమున్నాం కదా అని ధైర్యం నింపే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. రాజు అసలు వీళ్ళ ధైర్యం ఏమిటి? శత్రు సైన్యం కోటలోకి జొరబడుతూ ఉన్నా ఈ సలహాదారులు మంత్రులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు అని రాజు ఆశ్చర్యపోయే పనిలో ఉంటాడు. వారి ధైర్యంపైనే రాజు ఆధారపడవలసి వచ్చింది. ఇక ఏముంది, కోటలోకి సైన్యం ప్రవేశిస్తే ఆ మంత్రులు సలహాదారులు ఏం సలహా ఇస్తారు? మనం సొరంగం అదే భూగర్భ దారి నుంచి పారిపోదాం పదండి అని సలహాదారులు మంత్రులు రాజుకు సూచనలు సలహాలు ఇస్తారు. ఇంకేముంది, రాజు చేసేది లేక రాజ్యం వదిలి దొంగ దారిన వెళ్లాల్సిన పరిస్థితి. తుదకు శత్రు సైన్యం రాజును సలహాదారులను వెంబడించి కటకటాల్లోకి నెట్టుతారు. ఈ రాజు కథకు అర్థం తెలిసింది కదా. మూర్ఖపు సలహాదారులు మంత్రులు రాజుకు మూర్ఖపు సలహాలు ఇస్తే అంతే, రాజు మాత్రం ప్రజలకు దూరం, తుదకు కటకటాల పాలు అయ్యాడు. కాబట్టి రాజు రాజ్యంలో ఏం జరుగుతుందో ప్రజల్లోకి వస్తే నిజానిజాలు తెలుస్తాయి. రాజ్యంలో తప్పుడు సలహాదారులు మంత్రుల మాటలు వింటే ఇదే జరుగుతుంది. ఈ కథ వింటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఓ రారాజు గుర్తుకు వచ్చి ఉంటాడు అనుకుంటా.
అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. నాకు ఉన్న ఆలోచన ప్రకారం ఓ కథను నేను విని ఈ విధంగా వీడియో తయారు చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.